ఓం శాంతి. ఇరవై ఎనిమిది పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సిద్ధి స్వరూపులుగా అయ్యేందుకు విధి ఏకాగ్రత. బాప్దాదా తీవ్ర పురుషార్థి పిల్లలందరినీ చూస్తున్నారు. తీవ్ర పురుషార్థం చేయుటకు సహజ విధి ఏది? దాని ద్వారా సహజంగానే సిద్ధి ప్రాప్తించాలి, అనగా సదా సిద్ధి స్వరూపులుగా అవ్వాలి. సంకల్పము, మాట లేక కర్మ ఫలించాలి. దీనితో విశ్వం ముందు ప్రసిద్ధమవుతారు. అటువంటి సహజ పద్ధతి ఏది? ఆ విధి ఒకే ఒక శబ్దంలో ఉంది. ఈ ఒక్క శబ్దాన్ని తమదిగా చేసుకుంటే సిద్ధి స్వరూపులుగా అయిపోతారు. ఆ శబ్దంతో సంకల్పము, మాట మరియు కర్మ మూడింటికి సంబంధం ఉంది. ఆ ఒక్క శబ్దం ఏకాగ్రత. సంకల్పంలో సిద్ధి లేకపోవటానికి, విజయం పొందకపోవడానికి కారణం కూడా ఏకాగ్రత లోపించడమే. ఏకాగ్రత తక్కువైన కారణంగా అలజడి కలుగుతుంది. ఎక్కడ ఏకాగ్రత ఉంటే అక్కడ సంకల్పము, మాట మరియు కర్మలో వ్యర్థం సమాప్తమవుతుంది. అంతేకాక సమర్థత వచ్చేస్తుంది. సమర్థంగా ఉన్న కారణంగా అన్నింటిలో సిద్ధి లభిస్తుంది. ఏకాగ్రత అనగా ఒకే శ్రేష్ఠ సంకల్పంలో సదా స్థితులై ఉండుట. ఈ ఒక్క బీజరూపీ సంకల్పంలో మొత్తం వృక్ష విస్తారమంతా ఇమిడి ఉంది. ఏకాగ్రతను పెంచుకుంటే అన్ని రకాల అలజడులు సమాప్తమైపోతాయి. ఏకాగ్రత తన వైపు ఆకర్షిస్తుంది. ఏ వస్తువైనా స్వయం అలజడిలో ఉంటే ఇతరులను కూడా అలజడిలోకి తీసుకొస్తుంది. ఏ విధంగా ఇక్కడ లైట్ అలజడిలోకి వస్తూ ఉంటే మధ్య మధ్యలో కరెంట్ పోతూ ఉంది. బాబా చెప్పేటప్పుడు కొంచెం సేపు వెలిగి కొంచెం సమయం ఆరిపోతూ ఉంటే అందరి సంకల్పాలలో ఇలా ఎందుకు జరిగింది అని అలజడి వస్తుంది కదా. ఇప్పుడు కూడా వస్తూ ఉంది కదా. ఏకాగ్రంగా ఉండే వస్తువు ఒకే విధంగా ఉంటే ఇతరులకు కూడా ఏకాగ్రతను అనుభవం చేస్తుంది. ఏకాగ్రత ఆధారంతోనే ఏ వస్తువు ఎలా ఉంటే అలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇలాంటి ఏకాగ్ర స్థితిలో స్థితులు అయ్యేవారు స్వయం నేను ఎవరు, ఎలా ఉన్నాను అని స్పష్టంగా అనుభవం చేస్తారు. ఈ కారణంగా ఎలా అవుతుంది, ఏమవుతుంది అనే అలజడి సమాప్తమైపోతుంది. ఏ వస్తువైనా స్పష్టంగా కనిపిస్తే ఇది ఏమిటి అనే ప్రశ్న ఎప్పుడూ రాదు. ప్రశ్న సమాప్తమై ఇది ఇలాంటిది అని స్పష్టంగా అనుభవం అవుతుంది. ఇలాగే స్వస్వరూపము, తండ్రి స్వరూపము ఏకాగ్రత ఆధారంపై సదా స్పష్టంగా ఉంటుంది.
ఆత్మిక రూపంలో ఎలా స్థితులు అవ్వాలి, ఆత్మస్వరూపం ఇలా ఉంటుందా లేక అలా ఉంటుందా అనే అలజడి అనగా ప్రశ్నలు సమాప్తమైపోతాయి. ప్రశ్నలు సమాప్తమైతే అలజడి సమాప్తమవుతుంది. కనుక ప్రతి సంకల్పం కూడా స్పష్టమైపోతుంది. ప్రతి సంకల్పము, మాట, కర్మల ఆది, మధ్య, అంత్యం మూడు కాలాలు వర్తమాన కాలం ఎంత స్పష్టంగా కనిపిస్తుందో అంత స్పష్టంగా కనిపిస్తాయి. సంకల్పము అనే బీజం శక్తిశాలిగా ఉంటే అది ఫలదాయకంగా ఉంటుంది. ఏకాగ్రతతో సర్వశక్తులు సిద్ధి స్వరూపంలో ప్రాప్తిస్తాయి. ఎందుకంటే స్వరూపము స్పష్టమైతే ఆ స్వరూపం యొక్క శక్తులు కూడా అలాగే స్పష్టంగా అనుభవం అవుతాయి. ఏకాగ్రత మహిమ ఏమిటో అర్థమైందా? ఈనాటి ప్రపంచంలో మానవులు అలజడితో విసిగిపోయారు. రాజకీయాల అలజడి కావచ్చు, వస్తువుల ధరల వలన అలజడి కావచ్చు, కరెన్సీ వలన అలజడి, కర్మ భోగము ద్వారా అలజడి, ధర్మాల మధ్య అలజడి కావచ్చు, ఇలా ఎన్నో రకాల అలజడులతో విసిగిపోయారు. సైన్సు సాధనాలు ఉన్నా అవి ఇంతకుముందు సుఖం కలిగించే సాధనాలుగా అనుభవం అయ్యేవి. ఈరోజు ఆ సాధనాలు కూడా అలజడిని అనుభవం చేయించేవిగా అయ్యాయి. ఇక్కడ కూడా బ్రాహ్మణాత్మలు సంకల్పంలో, సంపర్కంలో అలజడితోనే అలసిపోతున్నారు. అందుకు సహజ విధి ఏకాగ్రతను తమదిగా చేసుకోండి. దీని కొరకు సదా ఏకాంతవాసులుగా కండి. ఏకాంతవాసిగా అగుట ద్వారా సహజంగా ఏకాగ్రమవుతారు. ఢిల్లీ నివాసులు స్థాపనా కార్యములో ఆది రత్నాలుగా అయ్యి నిమిత్తంగా అయ్యారు. కావున ఇప్పుడు సంపూర్ణ సమాప్తి కార్యంలో కూడా నిమిత్తులుగా కండి. ఏ విషయం సంపూర్ణతలోనైనా ఆది రత్నాలు నిమిత్తులుగా కండి. సంపూర్ణతయే సమాప్తిని తీసుకొస్తుంది. ఢిల్లీ పునాది సమయంలో శక్తులందరి సహయోగమనే చెయ్యి పడింది. కనుక సర్వశక్తుల సహయోగమనే చెయ్యి తగిలిన ధరణి ఏ అద్భుతం చూపిస్తుంది? బ్రహ్మ బాబా పాలన, బ్రహ్మ భుజాల పాలన తీసుకున్న ధరణి ఢిల్లీ ఏ అద్భుతం చేసి చూపిస్తుంది? ఏ విధి ద్వారా సంపూర్ణతను తెస్తుంది? కుంభకర్ణులను ఎలా మేల్కొల్పుతుంది? ఏ క్రొత్త కానుకను తయారు చేస్తుంది? ఢిల్లీ వారు బాప్దాదాకు ఏ కానుకనిస్తారు? ఫారిన్ ఏమిస్తుంది? గుజరాత్ ఏమిస్తుంది? అన్ని జోన్ల నుండి కానుకలు రావాలి. స్థాపన ఆదిలో మొదట ఢిల్లీ వచ్చింది కనుక కానుక ఇవ్వడంలో కూడా ఢిల్లీ నంబర్ వన్గా ఉండాలి. పిల్లలు తండ్రికి కానుక ఇవ్వాలి. తండ్రి కోరికను ఇప్పటి వరకు తెలుసుకోలేదా? ప్రతి ఒక్కరూ ఏ కానుక ఇవ్వాలో ఆలోచించండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఏదో ఒక క్రొత్త దానిని కనుగొనాలి.
ఆ నవీనత స్వయంలోనూ సేవలోనూ నవీనతను తీసుకురావాలి. అందుకు ప్లాన్ ఏమిటి? ప్రాక్టికల్ ప్లాన్ చెప్పండి. ఏమైనా చెయ్యండి, అది కానుక రూపంలో తప్పకుండా తీసుకురావాలి. ప్రతి జోన్ నుండి నంబర్ వన్ కానుక ఎవరిదో తర్వాత చూస్తాను. ఢిల్లీలో మహారథులకైతే లోపం లేదు. ఇంతమంది మహారథులు ఉన్నారు కనుక మహోన్నతమైన కానుకను తయారు చేస్తారు కదా. ప్లాన్ మరియు పురుషార్థం రెండూ చెయ్యాలి. రేస్ అయితే చెయ్యాలి కదా. అందరి విచార సాగర మతనమైతే నడుస్తుంది. అమృత వేళలో సమీపంగా వచ్చి కూర్చుంటే వాటంతకవి అన్నీ టచింగ్ అవుతాయి. రాజకీయాల అలజడి ఢిల్లీలో ఎంతగా ఉందో అంతగా సత్తు ధర్మం గురించి అలజడి జరగాలి. ఇప్పుడు రాజకీయాల అలజడి ఎక్కువగా ఉంది, సత్ ధర్మం గురించిన అలజడి తక్కువగా ఉంది. అది కూడా గుప్తంగా ఉంది. మొదట ఢిల్లీ కదులుతుంది, అప్పుడు అన్ని సింహాసనాలు కదులుతాయి. అందరి దృష్టి పడేటట్లు ఏదైనా లైట్ హౌస్ను తయారు చేయండి. ఎలాగైతే లైట్ హౌస్ వైపు అందరి అటెన్షన్ వెళ్తుందో అలా ఏదైనా ఉన్నతమైన లైట్ హౌస్ ప్లాన్ తయారు చేయండి. ఇదే మాకు ఆధారము అని అందరికీ అనుభవం కావాలి. అలజడి సమయంలో అందరూ ఆధారాన్ని వెతుకుతారు. అలాగే ఏదైనా శక్తిశాలి ప్లాన్ తయారు చేయండి, అది వారికి లైట్ హౌస్ వలె ఆధారంగా లభించాలి. అర్థమైందా? ఇప్పుడు ఆలోచించండి. పాత పెద్ద పెద్ద టీచర్లు అందరూ ఢిల్లీలో ఉన్నారు, అనుభవి టీచర్లు ఉన్నారు. అనుభవి టీచర్ల ద్వారా ప్లాన్లు కూడా తప్పక అలాంటివి వస్తాయి. ఢిల్లీ నుండి ఏ ధ్వని వస్తుందో అది చిన్న చిన్న స్థానాల వరకు దానంతట అదే చేరుతుంది. మొదట ఢిల్లీని శక్తిశాలిగా తయారు చేయండి. ఫారిన్ నుండి ధ్వని వచ్చినట్లయితే అది ఎక్కడికి చేరుతుంది? ఆ ధ్వనిని ఢిల్లీనే రిసీవ్ చేసుకుంటుంది. ఢిల్లీతో చాలా కనెక్షన్లు ఉన్నాయి. ఇప్పుడు ఢిల్లీ శక్తులు కొంచెం మైదానంలోకి వస్తే ధ్వని సహజంగానే వెలువడుతుంది. విదేశీ సోదరి సోదరులతో అవ్యక్త బాప్దాదా కలయిక, లెస్టర్ పార్టీ. సదా సేవాధారి రత్నాలుగా ఉన్నారా? సేవాదారులు అనగా ప్రతి సెకండు మనస వాచ కర్మణ ద్వారా లేక సాంగత్యము, సంబంధము, సంపర్కము ద్వారా సేవ చేసేవారు. సేవాదారులు అనగా ఆల్రౌండ్ సేవాదారులు. సేవాదారులు సేవకు సమయం లభించడం లేదు అని, అవకాశం లభించడం లేదు అని ఎప్పుడూ అనుకోరు. ఇతర ఏ సమయం లభించకపోయినా నిద్ర సమయంలో కూడా సేవ చేయవచ్చు. ఆల్రౌండ్ సేవాదారులు అనగా సదా సేవాదారులు. సదా సేవ చెయ్యాలి అని ఉత్సాహం కలిగి వృద్ధి చేస్తూ ఉంటారు కదా. రోజంతటి చార్టులో అన్ని రకాల సేవలలో మార్కులు తీసుకున్నానా?
లేక కేవలం వాచ సేవ, కర్మణ సేవ మాత్రమే చేశానని చెక్ చేసుకోండి. అన్ని రకాల సేవల ఆహారాన్ని నింపుకోవాలి. ఇలా మీ చార్టును ప్రతిరోజు చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడి ఆల్రౌండ్ సేవాదారులు అక్కడ ఆల్రౌండ్ విశ్వానికి యజమానులుగా అవుతారు. ఇక్కడ సేవలో ఎంత లోపం ఉంటే అక్కడ కూడా బేహద్దు మరియు హద్దు రాష్ట్రంలో కూడా అంత తేడా వస్తుంది. విశ్వ మహారాజులు అనగా ఆల్రౌండ్ సేవాదారులు. వాస్తవానికి లెస్టర్ నివాసుల మహిమ సేవలో మంచిగా ఉంది. ఒకరు అనేక మందిని మేల్కొల్పే సేవ చేస్తారు. విదేశీల సేవలో లెస్టర్ సహయోగం విశేషంగా ఉంది. విదేశాల సేవ బీజంలో లెస్టర్ నివాసుల నీరు బాగా పడింది. బాప్దాదా కూడా ఇలాంటి సహయోగి ఆత్మలను చూసి సంతోషిస్తారు. ఈ సెంటర్లో మొత్తం అలంకారం అంతా ఉంది. కుమారులు కూడా ఉన్నారు, కుమారీలు కూడా ఉన్నారు, ప్రవృత్తి వారు కూడా ఉన్నారు. ఇదే సెంటర్ శృంగారం. ఏ వెరైటీలో కూడా లోపం లేదు. ఇప్పుడు ఏదైనా క్రొత్త ప్లాన్ తయారు చేయండి. ఏదైనా ఇలాంటి పరమాత్మ బాంబును తయారు చేశారా? ఎటువంటిది అంటే ఒక బాంబు వేస్తూనే సహజంగానే ప్రపంచం లెక్కతో అందరి గతి జరిగిపోతుంది. అనగా వినాశన లక్ష్యం ఏదైతే పెట్టుకున్నారో ఆ వినాశనం జరిగిపోతుంది. కనుక అందరికీ గతి సద్గతి జరిగే విధంగా పరమాత్మ బాంబును తయారు చేశారా? అందరూ అల్లారు ముద్దు పిల్లలే, అపురూపమైన పిల్లలే. ఎందుకంటే మీరు దేశాన్ని వదిలి విదేశాలకు వెళ్ళినా, ఎంత దూరం వెళ్ళినా తండ్రి మిమ్మలను తన వారిగా చేసుకున్నారు. భారతదేశం నుండి దూరం అయిపోయారు, అయినా దూరంగా ఉన్న మిమ్మలను వెతికి తండ్రి తన వారిగా చేసుకున్నారు. తండ్రి విదేశాల వరకు వచ్చి వెతకాల్సి వచ్చింది కదా. కావున మీరు విశేషించి అపురూప పిల్లలుగా అయ్యారు. యుగల్స్తో యుగల్ మూర్తులు అనగా సేవ కొరకు ఉదాహరణ రూపం. ప్రవృత్తిలో కూడా సేవ కొరకు ఉద ఒక ఉదాహరణగా అవ్వాలి అని విశ్వం ముందు మిమ్ములను ఉంచారు. కావున ప్రవృత్తిలో ఉంటూనే విశ్వం అనే షో కేసులో విశేషమైన షో పీస్గా అయ్యి నడుస్తున్నారా? ఒక్క షో బొమ్మ అనేక మందిని వ్యాపారం చేయించడానికి నిమిత్తంగా అవుతుంది. కనుక ప్రవృత్తిలో గృహస్థంలో ఉన్నవారు తమను విశేషంగా షో పీస్గా భావిస్తే ఎక్కువ సైట్ సేవ చేయుటకు నిమిత్తం అవుతారు. మీరు ఇంట్లో ఉండటం లేదు, షోకేస్లో ఉంటున్నారు. షోకేస్లో ఉన్నట్లు భావిస్తే ఎల్లప్పుడూ అలంకరించబడి ఉన్నట్లుగా ఉంటారు. షోకేస్లో మురికి వస్తువులను పెట్టారు కదా. ఇప్పుడు కొద్ది సమయం గడిచిన తర్వాత ప్రవృత్తిలో ఉంటూ నివృత్తిలో ఉండే వారి పేరు మొత్తం విశ్వంలో ప్రసిద్ధి అవుతుంది. ప్రవృత్తి అంటే గృహస్థంలో ఉంటూ కూడా అన్నింటి నుండి అతీతంగా నివృత్తిలో ఉండేవారి పేరు.
మిమ్ములను దర్శించుకోవడానికి తపిస్తూ వస్తారు. వీరు ఎలాంటి మహావీరాత్మలు, మేము ఏదైతే చెయ్యలేకపోయామో దానిని వీరు చేసి చూపిస్తున్నారు అని అంటారు. యుగల్స్కు అపారమైన మహిమ ఉంటుంది. తండ్రి కార్యాన్ని ప్రత్యక్షం చేయటానికి నిమిత్తంగా అవుతారు. మీరు సాధారణమైన వారు కాదు, మీరు విశేషమైన ఆత్మలు. కుమారులతో అందరూ అవినాశి కుమారులు. కుమార్ కుమారీలకు అదనపు మార్కులు ఏ విషయానికి ఎందుకు లభిస్తాయి? కుమారులు కుమారీలు తమ ఈ జీవితంలో అన్నీ చూస్తున్నా తెలిసిన దృఢ సంకల్పం చేసి దృఢమైన త్యాగిగా అవుతారు. ఆ త్యాగానికి భాగ్యం లభిస్తుంది. ప్రవృత్తిలో ఉన్నవారు అల్పకాలిక సుఖాన్ని అనుభవించి తర్వాత త్యాగం చేస్తారు. కుమార్ కుమారీలు వినాశి అల్పకాలిక సుఖాలను మొదటే దృఢ సంకల్పంతో త్యాగం చేస్తారు. అందువలన వారికి హై జంప్ చేయడానికి అవకాశం లభిస్తుంది. కుమార్ మరియు కుమారీల జీవితం లౌకికం మరియు అలౌకికం రెండు జీవితాలలో బంధనాలు లేని కారణంగా ఎంత ముందుకు వెళ్ళాలన్నా వెళ్ళగలరు. కనుక అందరూ హై జంప్ చేసేవారే కదా. సెకండ్లో ఆలోచించారు మరియు చేసేశారు. హై జంప్ చేయడం అంటే ఇదే. ఆలోచించడము మరియు చేయడం జత జతలో ఉండాలి. కుమారులు కుమారీలను చూసి బాప్దాదా విశేషంగా సంతోషిస్తారు. ఎందుకంటే క్రింద పడడం నుంచి రక్షింపబడ్డారు. దుఃఖం కలిగించే మెట్లు ఎక్కనే లేదు, అంటే గృహస్థంలోకి వెళ్ళనే లేదు. కావున రక్షించబడిన వారిని చూసి సంతోషమవుతుంది. అమెరికా పార్టీ సదా తండ్రితో సర్వ సంబంధాలను సర్వ ఖజానాలను అనుభవం చేస్తున్నారా? తండ్రిలో ఉన్న గుణాలన్నీ అనుభవం అవుతున్నాయా? సర్వ ఖజానాలు సర్వ సంబంధాలలో ఒక్క సంబంధం అనుభవం తక్కువైనా ఆ సంబంధము తన వైపు ఆకర్షించి తండ్రి నుండి దూరం చేసేస్తుంది. అన్ని సంబంధాలు, తల్లి, తండ్రి, టీచరు, గురువు, పతి, కుమారుడు, అన్ని సంబంధాలు బాబాతో ఉంచుకోవాలి. ఆత్మ సంబంధం ఒకవేళ ఒక సంబంధం తక్కువైతే ఇక్కడ లాగుతూ ఉంటుంది. అందువలన సర్వ సంబంధాలను అనుభవం చేశామా అని చెక్ చేసుకోండి. అన్ని ఖజానాలకు మీరు యజమానులు మరియు బాలకులు. కర్మలు చేయుటకు, సేవ చేయుటకు డైరెక్షన్పై నడిచే బాలకులు. తమ ఉన్నత స్థితిలో స్థితులయ్యే సమయంలో యజమానులు. బాలకులు మరియు మాలికులు రెండు స్థితుల అనుభవం ఉందా? ఎవరైతే ఇప్పుడు తండ్రి ద్వారా లభించిన సర్వ ఖజానాలకు యజమానులుగా అవుతారో అదే యజమానితనపు సంస్కారమే భవిష్యత్తులో విశ్వానికి యజమానులుగా తయారు చేస్తుంది. సదా అనుభవాల నిధితో సంపన్న స్థితిని అనుభవం చేయండి. అనుభవం జీవితాన్ని పరివర్తన చేయడంలో సహజ సాధనంగా అవుతుంది. ఈ రోజుల్లో తమ దేశంలో మెజారిటీ జనులు ఒక్క సెకండ్ అయినా శాంతిని అనుభవం చెయ్యాలి అని కోరుకుంటూ ఉన్నారు. ఇలాంటి తపిస్తున్న ఆత్మలకు ఒక్క సెకండ్లో శాంతిని అనుభవం చేయించుటకు సదా తమ స్థితి శాంతి స్వరూపంగా ఉండాలి. అప్పుడు ఇతరులకు అనుభవం చేయించగలరు. ఇప్పుడు ఆత్మలపై దయ కలుగుతూ ఉందా? చాలా బికారులుగా అయి మీ వద్దకు వస్తారు. ఇంత సంపన్నులుగా అయితే అనేక మంది బికారులను తృప్తిపరచగలరు. అమెరికా వారు హై జంప్ చేసే వారిగా ఉన్నారా లేక ఎగిరే వారిగా ఉన్నారా? ఒక్క సెకండ్లో ఈ పాత ప్రపంచం నుండి ఎగిరి మీ స్వీట్ సైలెన్స్ హోమ్లోకి చేరుకోవాలి. ఇలా ఎగిరే వారిగా ఉన్నారు కదా. పక్షి అనగా సదా డబల్ లైట్ స్థితిలో స్థితులై ఉండేవారు. ఇలాంటి ఎగిరే పక్షుల ఎగురుతూ ఉండండి. అంతేకాక అనేక మందిని ఎగిరిస్తూ ఉండండి. ఎవరైతే సుఖశాంతులకు బికారులుగా ఉన్నారో వారికి సుఖశాంతులనిచ్చి సంపన్నంగా తయారు చేస్తే శాంతి స్థాపకులుగా అవుతారు. అందరూ మనస్సారా తమకు ధన్యవాదాలను పాడతారు. అమెరికాలో సెంటర్ తెరవబడుటలో కూడా రహస్యం ఉంది. విశేష కార్యం జరగాల్సి ఉంది. వినాశనము మరియు స్థాపన రెండింటి సాక్షాత్కారం జత జతలో జరుగుతాయి. అటువైపు వినాశకారులు, ఇటువైపు శాంతి స్థాపకులు. సైన్సు మరియు సైలెన్స్ రెండు శక్తుల బలాన్ని చూస్తారు. నలువైపుల నుండి అమెరికాను పరివర్తన చేయటానికి చుట్టుముట్టండి. మహావీరుని మొత్తం పర్వతమే తీసుకొచ్చినట్లుగా, హనుమంతుడు పర్వతం తీసుకొచ్చినట్లు చూపిస్తారు కదా. మీరు అమెరికాను పరివర్తన చేసి సైలెన్సు శక్తి పేరును ప్రసిద్ధం చేయండి. మేము శాంతి సాగరుడి పిల్లలము, శాంతి దేవతలము అని సదా గుర్తుంచుకోండి. ఎవరు ఎదురుగా వచ్చినా శాంతి ఇచ్చే వారిగా అయ్యి శాంతిని దానం చేయండి. మంచిది. ఓం శాంతి.